ప్రకాశం జిల్లా దర్శిలో jenasena నాయకులు గరికిపాటి వెంకట్ ఆధ్వర్యంలో జైహో బీసీ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా ఒంగోలు పార్లమెంట్ అధ్యక్షులు నూకసాని బాలాజీ, దర్శి నియోజకవర్గ tdp నాయకులు గోరంట్ల రవికుమార్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర రైతు సంఘం అధ్యక్షులు మర్రెడ్డి శ్రీనివాస్ రెడ్డిలు హాజరయ్యారు.
వైసిపి ప్రభుత్వంలో దగాపడిన బీసీ తమ్ముళ్లను ఆదుకోవటమే లక్ష్యమని గరికపాటి వెంకట్ తెలిపారు. వైసిపి అరాచక పాలన అంతమవ్వాలంటే jenasena tdp ప్రభుత్వం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎంతగానో ఉందన్నారు. నియోజకవర్గంలో మంచినీళ్లు మహాప్రభు అని అడుక్కునే పరిస్థితికి వైసిపి తీసుకొచ్చిందని విమర్శించారు. నియోజకవర్గ వ్యాప్తంగా 100 వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేసి తాగునీటి సమస్యను పూర్తిగా నిర్మూలించడమే నా లక్ష్యమని గరికపాటి వెంకట్ పేర్కొన్నారు.
మేనిఫెస్టోలో దేశంలో ఎక్కడా లేని విధంగా బీసీల రక్షణ చట్టం, ఎన్నో ఊళ్ళల్లో బీసీలకి ఎంతో అన్యాయాల అక్రమాలకి గురవుతా ఉన్నా కూడా ఇంతవరకు రక్షణ చట్టం లేదు. తెలుగుదేశం jenasena పార్టీ మేనిఫెస్టోలో సూపర్ 6 లో భాగంగా బీసీలకు రక్షణ చట్టం మొట్టమొదటిసారి దేశంలో 2024లో మనం చూడబోతా ఉన్నాం. దాన్ని ఉద్దేశించి బీసీ సోదరులందరూ మూకబడిగా కుర్చీని మడత పెట్టి ఈ గవర్నమెంట్ ఏం చేయాలో చేయాలి మనం 60 రోజుల్లో. అదేవిధంగా ఇంకా దర్శి నియోజకవర్గానికి వస్తే సోదరులకు సంబంధించి, బీసీ సోదరులకు సంబంధించి వాళ్ళు ఏదన్నా లోకల్గా ఏదన్నా చేసుకోవటానికి సంబంధించి ఏ రకమైన ఆర్థిక చేయూతను ఎవరు ఇవ్వలేదు. jenasena పార్టీ షణ్ముఖ యువలో భాగంగా ప్రతి నిరుద్యోగులకి 500 మందికి నిరుద్యోగులకి సంవత్సరానికి 10 లక్షలు, సంవత్సరానికి 500 మందికి 10 లక్షల రూపాయల ఆర్థిక చేయూతనిచ్చి, ఏదైతే కులాల బీసీ కులాల ఆర్థిక వాళ్ళందరికీ ఆర్థిక చేయూతనిచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా మన jenasena పార్టీ తెలుగుదేశం పార్టీ ముందుకు వస్తా ఉంది. మనకు నచ్చిన చేతివృత్తులతో, మనకు వచ్చిన మనకి నైపుణ్యాలతో మనం ఎక్కడికో వెళ్ళి బతికే పని లేకుండా వలసలు ఆపటానికి మనందరికీ ఈ 10 లక్షలు ఉపయోగపడతాయి. మన వల్ల ఇప్పుడు చాలా మంది సోదరులు ఇక్కడ వాళ్ళు ఇక్కడ బతకటానికి ఆధారాలు లేక హైదరాబాదు, బెంగళూరు ఎక్కడికో వెళ్ళి తాపీ మేస్త్రులు కానీ పనులు కానీ ఎన్నో చేసుకుంటా ఉన్నారు డైలీ వేజెస్ కింద. వాళ్ళందరూ ఎక్కడికో వెళ్ళే పని లేదు. 2024లో తెలుగుదేశం jenasena గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన అమరావతి, మన క్యాపిటల్ ఇక్కడే ఉంటది, ఎక్కడికో వెళ్ళి పనిచేసుకునే పని ఉండదు, మనందరం ఇక్కడే ఉండి పనిచేసుకోవచ్చు. అదేవిధంగా మనం తీసుకొచ్చే దర్శి నియోజకవర్గంలో తీసుకొచ్చే ఇంజనీరింగ్ కాలేజీలు అవ్వచ్చు, కంపెనీలు అవ్వచ్చు, వీటన్నిటికి సంబంధించి మనం ఎక్కడికో వెళ్లకుండా ఇక్కడే ఉండి పనిచేసుకోగలం. అదేవిధంగా మనం jenasena తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో గవర్నమెంట్ రాగానే ఇక్కడ దర్శి నియోజకవర్గం సంబంధించి 100 వాటర్ ప్లాంట్లు, సేఫ్ డ్రింకింగ్ వాటర్ ప్లాంట్లు పెట్టబోతా ఉన్నాం.
అదేవిధంగా దొరకొండకు సంబంధించి ఇండస్ట్రియల్ కారిడార్ ఎన్నో కంపెనీలు తీసుకొచ్చి ఇక్కడ మనం చేస్తే మన సోదరులు ఎక్కడికో వెళ్ళే పని లేకుండా ఇక్కడే ఉండి పని చేసుకోవచ్చు, ఇక్కడే ఉండి మన తల్లిదండ్రులతో సుఖంగా ఉండొచ్చు. అదేవిధంగా ఇక్కడ ఉన్న అక్క చెల్లెమ్మలకు, అమ్మలకు అందరికీ కూడా మహాశక్తి పథకం కింద 3 సిలిండర్లు ప్రతి సంవత్సరం 15,000, నెలకు 1,500 కూడా ప్రతి ఆడబిడ్డకి ఇవ్వటం కూడా జరుగుతూ ఉంది. వీటన్నిటిని చూసి మీరు ఇప్పుడున్న పథకాలను చూసి మోసపోకుండా మన రాబోయే గవర్నమెంట్ లో పథకాలే కాదు, సంక్షేమం, అభివృద్ధి రెండు. అభివృద్ధి లేకుండా ఒక పథకాలతో మనం ఏం బతకలేము. పథకాలు ఉండాలి, అభివృద్ధి మన కాళ్ళ మీద మనం నిలబడే అవకాశం కల్పించాలి గవర్నమెంట్లు. దానికి సంబంధించి మీ అందరికీ, బీసీ సోదరులందరికీ ఎంతో చేయూతనివ్వబోతా ఉంది. మీ అందరి అభ్యున్నతి కోసం ఇక్కడే మీ అందరి కోసం కట్టుబడి ఉంటాను. దర్శిలోనే ఇక్కడే బీసీ సోదరులందరికీ అండగా నిలబడతాను హామీ ఇస్తూ ఇంతటితో ముగిస్తా ఉన్నాను. Thank you.